హాయ్ అందరికీ, మీకు ఎవరికైనా ఒరిజినల్ నోటా దొంగ నోటా అని తెలియాలంటే ఇది ఎగ్జాంపుల్ వంద రూపాయల నోటు చూపిస్తున్నాను. ఇలా చూడండి, ఆర్బీఐ హండ్రెడ్ అని చివరన ఉంది. అలాగే ఇది నార్మల్గా కనిపించదు, కెమెరా ఓపెన్ చేసి జూమ్ చేసి చూస్తే ఇలా హండ్రెడ్స్ కనిపిస్తాయి. అలాగే ఈ మూల చివరన కూడా ఇలాగే కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ మీరు గమనించారంటే అది ఒరిజినల్ వందా లేదని తెలిసిపోతుంది. ఏ నోటైనా సరే ఆ నోటు పైన ఇలా ఉంటుంది చూడండి, ఆర్బీఐ హండ్రెడ్ ఇలా ఉంటే అది ఒరిజినల్ నోట్ అని, లేదంటే అది డూప్లికేట్ నోట్ అని. అలాగే ఇక్కడ చూడండి, తిరగ తిప్పి చూస్తే గాంధీ బొమ్మ పక్కనే ఇలా లెటర్స్లో ఉంటుంది, ఇంగ్లీష్లో ఈ విధంగా రాసి ఉంటుంది. పక్కనే వాటిల్లో ఆర్బీఐ ఆర్బీఐ అని ఉంది చూడండి. ఇలా ఉంటే ఇది ఒరిజినల్ నోట్ అని. అలాగే చివరన గమనించండి, ఆర్బీఐ హండ్రెడ్ ఇలా ఉంటుంది వంద నోటు. అలాగే ఐదు వందల నోటు కూడా అలాగే గమనించారంటే ఇక్కడ ఐదు వందలు అని ఉంటుంది. వీటన్నిటిని గమనించి ఇది ఒరిజినలా లేదా అని కనుక్కోండి. డౌట్ వస్తే ఇలా చెక్ చేసుకోండి.